బెంగాల్ ఎంపీ, ఈ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ కూడా ఒక బాంబు పేల్చాడు. అది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అంటే చంద్రబాబు మీద కేసులు ఉన్నాయి, ఈడీ సిబిఐ ఎందుకు అరెస్ట్ చేయలేదు చంద్రబాబుని? మీరే గతంలో చెప్పారు కదా, ఇతను పోలవరంని ఏటీఎం లాగా ఉపయోగించుకుంటున్నాడు, అతను అవినీతిలో నాకంటే సీనియరు, ఇలాగంతా మోడీనే మాట్లాడాడు ఒకప్పుడు. సో దాన్ని గుర్తు చేశారు. సో ఆ రకంగా ఇప్పుడు చంద్రబాబు అవినీతిలో కూరుకుపోయాడు, అతన్ని మీద చర్యలు తీసుకోవాలనేది అతను డిమాండ్ చేశాడు. అలాగే ఇంకొక లేటెస్ట్ స్కామ్ గురించి కూడా కళ్యాణ్ బెనర్జీ చెప్పాడు. అదేంటంటే ఈ రిజల్ట్ వచ్చిన రోజే 31 లక్షల కోట్ల లాస్ వచ్చింది స్టాక్ ఎక్స్చేంజ్లో. కానీ అదే రోజే 521 కోట్లు చంద్రబాబు భార్య పేరుతో ఉండే కంపెనీకి లాభం వచ్చింది. ఇది ఎలా సాధ్యమైంది, దీని వెనక కుంభకోణం ఏంటి అనేది కూడా ఆయన మాట్లాడారు. సో ఇప్పుడు ఒకటి వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ అయిపోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకటి ఏంటంటే ఈ కొత్తగా ఈ 521 కోట్ల స్కాము దీని మీదకి వెళ్తున్నారు. రెండవది, గతంలో ఇతని మీద ఉన్న కేసుల్ని ఎందుకు ముందుకు తీసుకెళ్ళట్లేదు, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ మీద సుప్రీంకోర్టు ఎందుకు ఇప్పటికి కూడా తేల్చట్లేదు, అట్లాగే ఈయనకి సంబంధించి కొన్ని బెయిల్లు కూడా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. సో వీటి మీద ఎందుకు తేల్చట్లేదు, చంద్రబాబు కేసుల్ని త్వరగా తేల్చండి, ఒక ప్రజాప్రతినిధి కేసులను తేల్చాలని జగన్ విషయంలో కూడా ఇదే జరిగింది. అలాగా ఇప్పుడు చంద్రబాబు మీద సుప్రీంకోర్టులో వేయించి పిటిషన్లు చంద్రబాబుని ఇరుకుని పెట్టాలనేది ప్లాను. అయితే మోడీ ఇంకొక వెర్షన్ కూడా వినిపిస్తుంది కొన్ని ఛానల్లో, హిందీ ఛానల్లో ఏమొచ్చిందంటే అసలు మోడీ కూడా చంద్రబాబుని ఇబ్బంది పెట్టే ఆలోచనలో ఉన్నాడు, కేసుల్ని కొద్దిగా టైట్ చేసే ఆలోచనలో మోడీ కూడా ఉన్నాడు అనేది ఒక వాదన. ఎందుకు మోడీకి అవసరం ఏంటి? నిజానికి మోడీ చంద్రబాబుని ఇబ్బంది పెట్టకపోతే తన స్మూత్గా జరుగుతుంది, కానీ ఇబ్బంది ఎందుకు పెట్టాలనుకుంటున్నాడు అనేదానికి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, మోడీ మామూలుగానే ఆయనకి 10 ఏళ్ళుగా ఏం అలవాటైందంటే తనకు ఎదురులేని నాయకుడిగా అలవాటైంది. ఈవెన్ బీజేపీలో కూడా సెకండ్ అనేది ఎవరు లేరు, అంతా కూడా నల్లి సెకండస్ అంటారు. నల్లి సెకండస్ అంటే సెకండ్ టు నన్, ఇంకెవరు ఆయనకి సెకండ్ లేదు. సో అలాంటి ఈవెన్ ఆర్ఎస్ఎస్ను కూడా ఆయన కేర్ చేయలేదు. అందుకని మోడీకా గ్యారంటీ, మోడీ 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 అనేది ఆయన పేరే ఫోకస్ చేసుకున్నాడు. నేను నేను అనే మాట్లాడే తప్ప మనం అనే భాష కూడా ఆయనకి ఇప్పటివరకు లేదు. ఈవెన్ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా మోడీ మీద విమర్శలు చేశాడు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు మోడీ తలొగ్గి, చంద్రబాబుకి తలొగ్గి, ఇటు నితీష్ కుమార్కి తలొగ్గి పనిచేయడం అంటే మోడీకి సాధ్యం కాదు. రెండోది, వాళ్ళకి అనేక హిడెన్ అజెండాలు ఉన్నాయి ఇండియాకి సంబంధించి. సో దాన్నంతా ఇంప్లిమెంట్ చేయాలంటే కూడా చంద్రబాబు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, ఇటు నితీష్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ ముస్లిం రిజర్వేషన్ 4% అది తీసేస్తామని మోడీ చెప్పాడు. అట్లాగే సిఏఏ ఉంది, ఉమ్మడి పౌరసత్వం ఉంది, రాజ్యాంగంలో సెక్యులర్ పదాన్ని తీసేయడం ఉంది, తర్వాత కొన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి ఆల్రెడీ. సో ఇవన్నీ చేయాలంటే మోడీ కంట్రోల్ కంప్లీట్గా ఉండాలి. కంప్లీట్ కంట్రోల్గా ఉండాలంటే ఇటు చంద్రబాబు అటు నితీష్ ఎదిరించకూడదు. ఎదిరించకూడదు అంటే వీళ్ళ మీద కేసులు అనే కత్తులు వేలాడుతుండాలి. ఇది మోడీకి ఉండే అండర్స్టాండింగ్. అందుకని గతంలో కూడా చూస్తే మనం చాలా చోట్ల ఇదే పని చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ జగనే ఉన్నాడు. జగన్ మీద ఉన్న కేసులు పెట్టింది కాంగ్రెసే కావచ్చు కోర్టు ద్వారా, కానీ మోడీ ఆ కేసుల్ని ముందుకి వెనక్కి నెట్టకుండా అలాగే జాగ్రత్త పడ్డాడు జగన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి. అలాగే ఇప్పుడు చంద్రబాబును కూడా కంట్రోల్లో పెట్టుకోవాలంటే చంద్రబాబు మీద కేసులు కూడా అది తను డైరెక్ట్గా చేయకుండా ఇండైరెక్ట్గా తృణమూల ద్వారానో లేకపోతే కోర్టుల ద్వారానో చేయించగలిగి ఇండియా కూటమి చేయిస్తుంది అన్న బిల్డప్తో మోడీ కూడా ఈ పని చేస్తున్నాడేమో అనేది కొన్ని హిందీ ఛానళ్ళు మాట్లాడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు హిందీ ఛానళ్ళంతా కూడా మోడీ ప్రభుత్వం కూలిపోతుందని చాలాసార్లు చెబుతున్నారు. అట్లాగే ప్రపంచ స్థాయి మేధావులు కూడా చాలామంది ఇండియా కూటమి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఇది ఎక్కువ కాలం నిలవదని చెప్తున్నారు. మన పరకాల ప్రభాకర్ అయితే మొత్తం దేశవ్యాప్తంగా ఛానళ్ళల్లో మాట్లాడుతూ ఇదే చెప్తున్నాడు. ఆయన అంతకుముందు కూడా ఈ ప్రభుత్వాన్ని గెలవదని చెప్పాడు. ఆ తర్వాత ఏమో ఒకవేళ గెలిచినా కూడా ఇండియా అబ్సల్యూట్ మెజార్టీ రాదు బీజేపీకి అని చెప్పాడు. ఆయన చెప్పింది నిజమైంది. సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉందన్నాడు. ఇప్పుడు ఈ సంకీర్ణ ప్రభుత్వం కూలిపోతుందని ఆయన చెప్తున్నాడు, 5 ఏళ్ళు ఉండదని.